మహాశివుని లీలలు. ఇది నిజంగా రోమాలు నిక్కపొడుచుకునేలా చేసే నిజ జీవితంలో జరిగిన సంఘటన, చరిత్రలో నిలిచిన కథ. నిజంగా శివుని లీలలు ఎవరికీ అర్థం కావు. ఈ లీల చాలా కొత్తగా ఉంటుంది. ఎందుకు అంటే ఎలాంటి నమ్మకం లేని, అసలు హిందూ ధర్మం అంటే సంబంధం లేని ఒక బ్రిటిషర్కి శివుడు కనిపించాడు. ఒక క్రైస్తవ మతానికి చెందిన వ్యక్తికి పరమశివుడు కనిపించాడు. ఇది నిజంగా అద్భుతమైన శివుని లీల. ఇది 1879లో బ్రిటిష్ వాళ్ళు భారతదేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఆఫ్ఘనిస్తాన్లో జరుగుతున్న యుద్ధంలో కల్నల్ మార్టిన్ అనే వ్యక్తి ఆర్మీ ఆఫీసర్గా పనిచేస్తూ ఉన్నాడు. ఆ యుద్ధం ఒక రోజు రెండు రోజులు కాకుండా నెలల తరబడి జరుగుతూనే ఉంది. కల్నల్ తన క్షేమ సమాచారాలు ఎప్పటికప్పుడు తన భార్యకి పంపిస్తూ ఉండేవాడు. ఆమె పేరు మేరీ. కొన్ని రోజులు గడువగా ఆమెకి కొన్నాళ్ళకి కల్నల్ నుండి క్షేమ సమాచారాలు అందడం ఆగిపోయింది. అప్పటి నుండి ఆమె తీవ్రమైన మనోవేదనకి గురి అయింది. ఎప్పుడూ భయంతో బాధతో తనలో తాను కుమిలిపోతూ ఉండేది. ఆమె రాత్రి పగలు తన భర్త కోసం తపిస్తూ బాధపడుతూ ఎదురు చూడసాగింది. అయితే ఈమె ఒకరోజు గుర్రం మీద బయటికి వచ్చినప్పుడు వైద్యనాథ్ గుడి పక్కన నుండి వెళ్తూ ఉండగా ఆమెకు వేద మంత్రాలు వినిపించాయి. వెంటనే గుర్రం ఆపి గుడి లోపలికి వెళ్ళింది. అక్కడ పూజారులు మహాశివుణ్ణి పూజించడం ఆమె గమనించింది. ఆ పూజారులు ఈమె మనసులో ఏదో బాధలో ఉందని గ్రహించి పలకరించారు. ఆ పూజారులు ఏమైంది తల్లి నీకు అని అడగగానే వెంటనే ఆమె భర్త కల్నల్ గురించి చెప్పి భర్త నుండి ఇంతవరకు ఎలాంటి సమాచారం లేదని వెంటనే తనకు తాను తెలియకుండానే కన్నీళ్లు పెట్టుకుంది. ఆ పూజారులు ఆమెని ఓదారుస్తూ మహాశివునికి తన బాధను చెప్పుకోమని అన్నారు. ఆమె గుడిలో మహాశివునికి మొక్కి ఇంటికి వెళ్ళింది. తర్వాత ఆమె శివుణ్ణి భక్తితో కొలుస్తూ లఘు రుద్ర మంత్రం జపం 11 రోజులు చేసింది. భక్తితో ఆరాధిస్తూ ఆమె తన భర్తని క్షేమంగా తన దగ్గరికి తీసుకువస్తే వైద్యనాథ్ ఆలయాన్ని పునర్నిర్మిస్తానని శివునికి మనసులో కోరుకుంది. 11 రోజులు జపం చేసిన తర్వాత ఆమెకి కల్నల్ నుండి ఒక ఉత్తరం వచ్చింది. ఆ ఉత్తరంలో కల్నల్ క్షేమంగా ఉన్నట్లు చెప్పాడు. మరియు తను ప్రాణాపాయ స్థితిలో నుండి బయటపడినట్లు చెప్పాడు. పఠాన్స్ మమ్మల్ని చుట్టుముట్టి చంపేయబోయారని, మాకు బ్రతుకు మీద ఇక ఆశ కూడా పోయిందని, ఆ సమయంలో మేము తప్పించుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయిందని, అదే సమయంలో ఒక్కసారిగా అక్కడ ఒక భారతదేశపు మహాయోగి వెలుగుతూ కనిపించాడని, ఆయన పులి చర్మం ధరించి 3 సూది మొనలతో ఉన్న ఆయుధాన్ని చేతిలో పట్టుకున్నాడని, ఇంకా విభూతి కమండలాలతో ఉన్నాడని కల్నల్ ఉత్తరంలో రాశాడు. ఆయన శక్తికి తేజస్సుకి పఠాన్స్ కూడా వెనుతిరిగి పారిపోయారని కల్నల్ ఉత్తరంలో పేర్కొన్నాడు. ఆ యోగి వల్లే మేము విజయం సాధించామని అన్నారు.
ఇంకా చెప్తూ ఆయన కంఠం 1000 ఏనుగుల గంభీరం, పొడవైన ఉంగరాల జుట్టు ఉన్నాయని, ఆ మహాయోగి కల్నల్తో మాట్లాడాడని చెప్తూ, నీ భార్య నన్ను భక్తితో పూజిస్తోంది, ఆమె భక్తికి తృప్తి చెంది నిన్ను కాపాడడానికి వచ్చానని యోగి అన్నారని కల్నల్ ఉత్తరంలో రాశాడు. కొన్ని వారాల తర్వాత కల్నల్ ఇంటికి చేరుకున్నాడు. తర్వాత కల్నల్ మరియు మేరీ వైద్యనాథ్ గుడిని దర్శించుకున్నారు. కల్నల్ గుడిలో ఉన్న మహాశివుని రూపం చూసి, యుద్ధభూమిలో చూసిన యోగి మహాయోగి ఈయనే అని అన్నాడు. అప్పటి నుండి కల్నల్ మరియు మేరీ మహాశివునికి అపార భక్తులు అయ్యారు. ఆ తర్వాత వైద్యనాథ్ గుడిని పునర్నిర్మించారు మరియు వీళ్ళ దగ్గర ఉన్న మొత్తం ధనాన్ని గుడికి ఇచ్చేశారు. వీళ్ళ జన్మ ధన్యం చేసుకున్నారు. ఇప్పటికీ వైద్యనాథ్ గుడి ప్రాంగణంలో వీళ్ళ ఇద్దరి పేర్లు ఉన్నాయి. బ్రిటిష్ వాళ్ళు కట్టిన ఒకే ఒక్క గుడి ఈ వైద్యనాథ్ గుడి. మహాశివుని లీలలు నిజంగా అద్భుతమే. ఏ మతం వారైనా సరే ఆయనని భక్తితో పూజిస్తే చాలు, తప్పకుండా కరుణిస్తాడని ఈ కథ యొక్క పరమార్థం. ఈ కథను ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. శివుని లీలలను ప్రతి ఒక్కరికి తెలియజేయండి. ఓం నమః శివాయ.